ఆ తర్వాత మీరు అంటే మీరు చెప్పిన దాని ప్రకారం dj tillu వచ్చిన తర్వాత ఆపర్చునిటీస్ ఎక్కువ అయ్యాయండి, balagam వచ్చిన తర్వాత?
అయ్యాయి అయ్యాయి సార్.
ఓకే.
పాత్రలు రావడం మొదలైంది, నన్ను నోటీస్ చేయడం జరిగింది. ఆ విధంగా నేను వచ్చిన సినిమాని, వచ్చిన ఆఫర్ని నేను యాక్సెప్ట్ చేస్తూ.
నెలకి ఎన్ని రోజులు బిజీగా ఉంటున్నారండి?
ఇప్పుడు 20-25 రోజులు మొన్నటి వరకు ఉన్నాను. ఇప్పుడు 30 రోజులు ఉంటున్నాను సార్.
బిజీగా
30 రోజులు ఉంటున్నాను. ఎప్పుడైనా ఒక సినిమా క్యాన్సిల్ అయితే తప్ప,
అదే షూటింగ్ క్యాన్సిల్ అయితే.
ఈరోజు షూట్ లేదు అని చెప్పేసినట్టు తప్ప నాకు everyday I have shoots.
Okay, very.
ఈ రోజు కూడా ఇప్పుడు షూట్కి వెళ్ళాలి. 1 o'clock, 1 o'clock sir.
అదే మధ్యాహ్నం నుంచి అన్నారు shooting. ప్రదీప్దేనా?
ప్రదీప్ది నైట్కి ఉంది, ఇది వేరే సినిమా. ఈరోజు 1 to 6, 2 to 6 ఇది.
షిఫ్ట్లకి వచ్చేసారు మీరు.
2 to 6 ఇది, అది 7 to 2 AM అది.
అదే 3 రోజులు మాత్రమే షూటింగ్ ఉన్న పొజిషన్ నుంచి 27 రోజులు ఖాళీగా ఇంటి దగ్గర కూర్చున్న రోజుల నుంచి ఇప్పుడు 30 రోజులు బిజీగా, అందులో షిఫ్ట్లు.
30 రోజులకు వచ్చాం. <laughs> ఎస్ సార్. కొన్ని సందర్భాల్లో డే అండ్ నైట్ వస్తున్నాయి సార్.
ఓ అంటే మామూలుగా మీతో ఉన్న చనువుతో అంటున్నా, ముసలాడికి దసరా పండుగలాగా ఉంది పోస్ట్ రిటైర్మెంట్.
సార్ <laughs> నాకు సరదాగా ఉంది సార్ అది.
That's what I'm saying, that's what I'm saying.
అంటే సార్ ఒకటి చెప్పొచ్చు, నేను జీవిత చరమాంకంలో ఉన్నా అని చెప్పొచ్చు. 60 దాటిన తర్వాత వయసు bonus sir.
Evening of life అంటారు కదా, లైఫ్.
బోనస్ జీవితంలో ఉన్న నన్ను అందరి ఆశీర్వాదంతో, నా అదృష్టంతో, భగవద్ అనుగ్రహంతో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్న నేను తృప్తి పడకపోతే నేను మనిషిని కానేమో.
అదేలేండి.
అందుకే నేను చాలా తృప్తిగా
తృప్తి పడ్డం అంటారేంటి మీరు? కరెక్ట్ కాదు అది.
సార్.
తృప్తి అంటారేంటి మీరు? ఫుల్ ఇప్పుడు తృప్తి అంటే ఏంటి? సరే నెలకో వేషం ఏదో 4-5 రోజులు రిటైర్ అయిపోయింది నేను, చాలే సరదాగా 4-5 రోజులు షూటింగ్ చేస్తాం అని అనుకుంటే తృప్తి.
<laughs> Yes sir. సార్.
ఈ తృప్తి ఏంటి? నెలకు 30 రోజులు షూటింగ్ చేస్తూ, రోజుకి అప్పుడప్పుడు 2 షిఫ్ట్లు చేస్తూ దీన్ని తృప్తి అంటారా?
<laughs> Sir. Sir. ఏమనాలి సార్? ఏమనాలి సార్?
అసలు ఓవర్వెల్మింగ్ జాయ్ ఇది.
అదే మరి, అదే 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 అంటే అంటే ఇంకా
ఓవర్వెల్మింగ్ అంటే అంతులేని ఆనందం. ఏ నటుడైనా కోరుకునేది ఏంటంటే 30 రోజులు, నెల 30 రోజులు నేను బిజీగా ఉండాలని కదా కోరుకుంటాడు ఏ ఆర్టిస్ట్ అయినా, లేడీ ఆర్టిస్ట్ అయినా జెంట్ ఆర్టిస్ట్ అయినా కోరుకునేది అదే కదండి.
అవును సార్, అవును అవును సార్. ఇప్పుడు నేను <clears throat> ఐజాన్ టుడే జూలై 31 కూడా ఖాళీ లేను సార్.
జూలై 31 వరకు.
ఐజాన్ టుడే జూలై 30 నా క్యాలెండర్ ఎప్పుడు నా బ్రెయిన్లో ఉంటుంది సార్. ఎవ్రీడే ఏ డే షూటింగ్ కూడా చెప్పగలను. ఈవెన్ జూలై 31 వరకు కూడా ఏ షూటింగ్లో ఉండబోతున్నానని కూడా చెప్పగలను మీకు.
మీరు ఎప్పుడు ఏ డేట్న ఉద్యోగంలో జాయిన్ అయ్యారో, ఏ రోజున మీరు ట్రాన్స్ఫర్ అయ్యారో, ఏ రోజున మీరు రిటైర్ అయ్యారో, డేట్లతో సహా మీరు నిమిషాలు, గంటలు, గడియలు, గడియలతో పాటు చెప్తున్నారు మీరు.
Yes sir. <laughs> అవును సార్.
ఇదెందుకు గుర్తుండదు మీకు?
అదే సార్. జూలై 31 వరకు కంటిన్యూగా షూట్స్ ఉన్నాయి సార్. ఆగస్టులో 20 రోజులు, సెప్టెంబర్లో 20 రోజులు, అక్టోబర్లో 28 రోజులు, నవంబర్లో 20 రోజులు, ఇంతవరకు ఉన్న డేట్స్.
ఇన్ని ఇండస్ట్రీలో మీ అంత బిజియెస్ట్ ఆర్టిస్ట్ లేరని నేను అనుకుంటున్నానండి.
ఏమో సార్,
ఎందుకంటే నాకు తెలుసు కదా అందరూ చేసేవి క్యారెక్టర్లు.
ఇవన్నీ అమలు అవుతే నాకు నెక్స్ట్ ఇయర్ 2025 ఏదైతే ఉంటుందో, అంటే ఇప్పుడు నా డైరీ ఉన్న ప్రకారంగా 2025కి అయితే నేను ఇంకొక మెట్టు పైకి ఎక్కగలనేమో. ఈ మధ్యలో రెండు పెద్ద సినిమాలు వేశారు.
ఏంటి పెద్ద సినిమా?
అది నేను చెప్పలేను సార్, ఎందుకంటే ఈ సినిమాల గురించి మనం రాబోయే సినిమాల గురించి నేను చెప్పలేను సార్.
అంటే షూటింగ్ కంప్లీట్ అయిపోయింది?
ఏమైనా జరగచ్చు. నో నో నో, అవ్వలేదు సార్.
ఎంటర్ అవ్వాలా?
అవ్వాలి అవ్వాలి అవ్వాలి.
ఎంటర్ అవ్వాలి. అది నేను ఒక సీనియర్ జర్నలిస్ట్ కాబట్టి మీతో మాట అనగలను ఇప్పుడు చేయబోతున్న సినిమాలు చెప్పడంలో తప్పేం లేదండి.
సార్. ఏమో సార్, మార్పులు చేర్పులు ఏమో జరగచ్చు.
ఏ మార్పులు? మిమ్మల్ని ఎవరు మారుస్తారండి? మీరు ఒకరు ఒక పక్కనేమో టిల్లు స్క్వేర్ 100 crore club.
ఎందుకు సార్ ఇప్పుడు అగ్రశ్రేణి హీరో గారి సినిమాతోనే ఆయన మారలేదా? మారింది కదా సార్.
మీరు అగ్రశ్రేణి హీరో ఎవరో ఇందాక నుంచి సస్పెన్స్ సినిమా మమ్మల్ని.
అంటే అది
ఇది గవర్నమెంట్ ఉద్యోగం కాదండి, సినిమా ఇండస్ట్రీ.
కరెక్ట్, అందుకే నేను అంటున్నా మార్పులు.
పక్కన ఎంప్లాయ్ అయితే ఏదైనా అంటే ఆఫీసర్కి వెళ్ళి చెప్తాడు, ఎందుకు లేని పని గొడవ మనకని.
చెప్తాడు.
ఇప్పుడు అది కాదు కదా మీడియాలో.
అంటే నాకు ఇప్పటికీ నమ్మకం ఉంది, ఆ సినిమా మళ్ళీ నాకు వస్తుందేమో నమ్మకం ఉంది.
ఆ క్యారెక్టర్ వస్తుంది. మరి ఇప్పుడు కూడా చెప్పకపోతే వాళ్ళకి కూడా అర్థం కదా, అరే muralidhar goud ఇంకా మన క్యారెక్టర్.
డైరెక్టర్ గారు కలిశారు మొన్న.
ఎవరైనా అదేనే చెప్పండి.
ఏంటి సార్ మన పరిస్థితి ఉందనా లేను సార్ నేనంటే, ఉంటారులేండి అన్నాడు ఆయన.
ఎవరండి?
ఉంటారులేండి అని ఇప్పుడు చెప్పాను సార్.
హరీష్ శంకర్?
కాదు కాదు, హరీష్ శంకర్ గారి సినిమా ఆగిందేమో సార్ అది.
మిస్టర్ బచ్చన్.
భగత్ సింగ్.
అది ఆగిందిలేండి. మిస్టర్ బచ్చన్ రన్నింగ్ లో ఉందిగా ఇప్పుడు.
మిస్టర్ బచ్చన్ గురించి మిస్టర్ బచ్చన్ గురించి నాకు ఐడియా లేదు కానీ సార్, హరీష్ శంకర్ గారు నాకు భగత్ సింగ్ లోనే ఒక మంచి క్యారెక్టర్ ఇస్తానన్నారు సరే.
రవితేజ.
ఈవెన్ 1-2 days అవుతుంది, ఎంత రోజులు ఉంటుందో నాకు తెలియదు కానీ ఒక మంచి క్యారెక్టర్ మీకు
సెంటిమెంట్ కదా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా కదా అది. మరి అదే ఇప్పుడు మీరు కమిట్ అయిన రెండు సినిమాలు పెద్ద సినిమాలు చెప్పండి, లేకపోతే మన ఇంటర్వ్యూకి అర్థం ఉండదు.
ఇస్తారేమో చూడాలి. అంటే ఆగి ఉన్నది కదా సార్ అది. లేదు లేదు.
కాదు సార్, మీ సక్సెస్ అన్నది ఓకే,
అంటే అప్రోచ్ అయ్యారు అంతే. అప్రోచ్ అయ్యారు అంతే. కానీ
ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు, అదంతా తర్వాత విషయం.
నాకు కొన్ని సెంటిమెంట్స్ ఉన్నాయి సార్, చెప్పకూడదు.
చెప్పకూడదు మిమ్మల్ని. Okay, no problem.